Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎండలో ఎండబెట్టే పని లేకుండా 1 కేజీ టమాటాస్తో పచ్చడి అండి. పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా చెప్తానండి. పచ్చడి చేయరాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసారంటే పర్ఫెక్ట్గా చేస్తారండి. ఈ విధంగా పచ్చడి చేసుకొని వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే అబ్బబ్బబ్బబ్బబ్బా చెప్తుంటేనే నోరూరుతుంది కదండి. తింటుంటే కూడా సూపర్ ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అబ్బాయికి లైక్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. నేను ముందు ఇక్కడ 1 కేజీ టమాటోస్ని తీసుకొని నీట్గా కడిగి ఒక పొడి క్లాత్తో తుడుచుకొని ఫ్యాన్ గాడికి ఆరబెట్టానండి. ఇప్పుడు వీటిని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 100 గ్రామ్ వరకు కొత్త చింతపండును తీసుకొని ఇందులో గింజే నార లేకుండా తీసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకొని వీటిని కూడా కొద్దిగానే ఫ్రై చేసుకోండి, మరి ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే కడాయిలో నూనె వేయకుండా మనం కట్ చేసుకున్న టమాటోస్ ముక్కల్ని వేసుకోవాలండి. నేను ఇక్కడ కొద్దిగా చిన్న ప్యాన్ తీసుకున్నానండి, మీరు పెద్ద ప్యాన్ తీసుకోండి. ఇవి ఉడికాయి అంటే మనకి దగ్గర పడుతుంది కాబట్టి నాకు అంత ఇబ్బంది ఏం కాలేదు. సో ఈ విధంగా టమాటాస్ వేసుకున్నాక ఇందులోకి మనం నార తీసిన 100 గ్రామ్ వరకు కొత్త చింతపండు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో తీసుకొని ఒక 10 నిమిషాల వరకు మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. టమాటా కొద్దిగా ఉడకంగానే స్టవ్ ఆఫ్ చేయకూడదండి. ఇందులో వాటర్ మొత్తం డ్రై అయ్యి మంచిగా ఉడికే వరకు ఉడికించుకుంటేనే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అండ్ టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. చూడండి, ఇలా టమాటాలు మంచిగా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని మనం ముందే వేంపిన మెంతులు ఆవాల్ని వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా మెత్తని పొడర్లో బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కూడా పూర్తిగా చల్లారాయి. చూడండి, పెద్ద మిక్సర్ జార్ తీసుకొని నేను ఇందులోకి హాఫ్ భాగాన్ని టమాటా మిశ్రమాన్ని వేసుకుంటున్నానండి. ఇందులోనే హాఫ్ కప్పు వరకు ఉప్పు, 1 కప్పు వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. పావు కప్పు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కొలతల ప్రకారంగా అయితే 100 గ్రాముల ఉప్పు, 100 గ్రాముల రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి. ఈ విధంగా వేసుకొని ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. నెక్స్ట్ సగభాగాన్ని కూడా ఇందులోకి వేసుకొని ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకొని మొత్తం ఒకే గిన్నెలోకి వేసుకుంటున్నానండి. ఉప్పు కారం మంచిగా పట్టాలి కాబట్టి ఇలా వేసుకొని కలుపుకోవాలండి. ఇందులోనే ముందుగా బ్లెండ్ చేసుకున్న ఆవాల మెంతుల పొడిని కూడా మొత్తాన్ని వేసుకోండి. మొత్తం పడుతుంది మనకి ఇందులో. ఈ విధంగా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకుంటే ఉప్పు కారం ఆవ పొడి మంచిగా పట్టుకుంటుందండి. చూసారు కదా, ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులో ఉప్పు కారం సరిపడా ఉందా లేదా ఇప్పుడే చెక్ చేసుకొని వేసుకోండి. చూడండి, నాకైతే ఇక్కడ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుందాం.
నెక్స్ట్ స్టవ్ పై కడాయి తీసుకొని 1.5 కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. మినిమం 400 గ్రాముల వరకు పడుతుంది. ఇందులోకి 4-5 ఎండుమిర్చి, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఇందులోనే ఒక 20 వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకోండి. ఇలా కొద్దిగా పసుపు వేసుకుంటే పచ్చళ్ళు తొందరగా ఖరాబు కావని మా మమ్మీ చెప్పిందండి. ఇలా వేసి వేయనట్టుగా కొద్దిగా పసుపు వేసుకొని మనం ముందే బ్లెండ్ చేసుకొని కలుపుకున్న టమాటా మిశ్రమాన్ని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. మొత్తం ఒకేసారి ఈ విధంగా పోపు వేసుకోవచ్చు, లేదంటే మసాలాలన్నీ కలుపుకున్నాక ఒక కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు పోపు వేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారాకే ఒక కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. నేను మీకు చూపించడం కోసమని ఇలా ఒక గిన్నెలో వేసుకుంటున్నానండి. నేను చెప్పిన కొలతల ప్రకారం చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా అండి. తింటుంటే కూడా అబ్బబ్బబ్బా మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే ఏం చేయాలండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye bye.